అందరికీ నమస్కారం. ఇది మా మొదటి ప్రయత్నం మరియు మేము మీ సలహా మరియు సహాయం కోసం ఎదురు చూస్తున్నాము. చదువు ద్వారా మన జీవన విధానాన్ని, జీవితాన్ని మార్చే కథ ఇది. ఒక చిన్న అవకాశం కూడా జీవితాన్ని పువ్వుగా మార్చగలదని దీని సారాంశం. నేటి చాలామంది యువకులు వినోదం కోసం సమయాన్ని వృధా చేయడం అలవాటు చేసుకుంటున్నారు మరియు భవిష్యత్తులో చాలా కష్టాలను ఎదుర్కొంటారు. బహుశా కనీసం ఒక వ్యక్తి ఈ కథ నుండి అర్థం చేసుకుంటే అప్పుడు మా మొదటి ప్రయత్నం విలువైనదే. ఒక ఊరిలో ఒక పేద రైతు, అతని భార్య ఒక గుడిసెలో నివసించేవారు. రైతు పేరు సుబ్బు మరియు అతని భార్య పేరు లక్ష్మి. కొద్దిపాటి వ్యవసాయ భూమి ఉన్న ఆయనకు వ్యవసాయంతో పాటు కూలీగా పనిచేసేవాడు. వీరికి నలుగురు ఆడపిల్లలు పుట్టారు. మొదటి ముగ్గురు కుమార్తెలు తమ తల్లి మరియు తండ్రికి సహాయం చేస్తూ గడిపారు. అతని తండ్రి అతన్ని పాఠశాలకు కూడా పంపలేదు మరియు అతనికి చదువుపై జ్ఞానం మరియు విలువ తెలియదు. అయితే సుబ్బు నాలుగవ కుమార్తె హరితను ఎలాగైనా చదివించాలని భావించి ఆమెను మాత్రమే స్కూల్లో చేర్పించాడు. హరిత తన చదువుకు, ఇంటి పనులకు ఎంతో అంకితభావంతో సమయాన్ని వెచ్చించింది. అయితే మిగిలిన ముగ్గురు కుమార్తెలు కూలీ పనులు చేసుకుంటూ సాయంత్రం వేళల్లో టీవీ, రేడియో చూస్తూ ఆనందంగా సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కాని హరిత రాత్రి పగలు తేడా లేకుండా చదువుకుంటూ మళ్లీ 10వ తరగతిలో ఫస్ట్ స్కూల్కి వచ్చి స్కాలర్షిప్ తెచ్చుకుంది. మరియు పట్టణానికి వెళ్లి కళాశాలలో చేరి అక్కడ మాస్టర్స్ మరియు లెక్చరర్ల సలహా మేరకు ఆమె కంప్యూటర్ సైన్స్ ఎంచుకుని MCA లో చేరింది. అతని ముగ్గురు పిల్లలకు కూడా పెళ్లి వయసు వచ్చేసింది మరియు ఒకరికొకరు పరిచయస్తుల సహాయంతో వారందరికీ వివాహం చేశాడు. మొదట తన కుమార్తెను జిరాక్స్ దుకాణదారుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అనంతరం రెండవ కుమార్తెను ఓ రైతు కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేశారు. మెకానిక్తో మూడవ కుమార్తె వివాహమైంది. కాని నాలుగవ కుమార్తె హరిత పెళ్లికి ఒప్పుకోకపోవడంతో చదువులపైనే దృష్టి పెట్టింది. తోటివారు, స్నేహితులు అందరూ సినిమాలకు, టీవీ కబుర్లకు వెళ్తే కష్టాల నుంచి వచ్చిన ఆమె ఒక్కతే భవిష్యత్తులో కుటుంబానికి ఆర్థికంగా ఆసరాగా ఉండేందుకు ఒంటరిగా చదువుకుని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న సంగతి తెలిసిందే. బెంగళూరులోని ఓ ప్రైవేట్ సంస్థలో అక్కాచెల్లెళ్ల సహకారంతో కంప్యూటర్ కోడింగ్ కూడా నేర్చుకుంది. ఓ మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా కూడా చేరింది. తన జీతంతో తన తండ్రి కోరిక మేరకు ఒక గుడిసెలోంచి చిన్న ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి తన తల్లి తండ్రులకు అండగా నిలిచింది. అవకాశాలు వాటంతటా అవే రావు. దాన్ని పట్టుకుని దాని బాట పట్టినప్పుడే అనుకున్నది జరుగుతుందనడానికి హరిత అనే అమ్మాయి ఒక్క ఉదాహరణ.